ttdలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై పునఃసమీక్ష చేపట్టారు ఈవో శ్యామలరావు. శ్రీవాణి పథకం ద్వారా దళారీ వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేసిన తిరుమల తిరుపతి దేవస్థానం తీరు అందరి మన్ననలను అందుకుంది. అయితే సాంకేతిక పరమైనటువంటి అంశాలపై గతంలో తీసుకున్న నిర్ణయాలను ప్రభుత్వం మారిన తర్వాత నూతనంగా వచ్చిన కార్యనిర్వహణాధికారి శ్యామలరావు మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఇందులో భాగంగా నగదు లావాదేవీలను డెబిట్ కార్డ్ ద్వారా కాకుండా ఫోన్పే, గూగుల్ పే లాంటి యూపీఐ వ్యవస్థల ద్వారా మరింత సులభతరం చేసే విధంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఉదయం పలు విభాగాలను తనిఖీ చేస్తున్న సమయంలో ఓ భక్తుడు ఈవోకు చేసిన ఫిర్యాదుకు తక్షణం స్పందించి పరిష్కార మార్గం చూపించారు శ్యామలరావు.
శ్రీవాణి ట్రస్ట్లో శ్రీవాణి ట్రస్ట్లో ఏదైతే పదివేల డొనేషన్ ద్వారా టికెట్లు పొందుతున్నారో ఇక్కడ కొంతమంది మరి టికెట్ వాళ్ళు బాధలు పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సిస్టంలో ఫోన్పే లేదని చెప్పడం, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, ఆ స్టాఫ్ కానివ్వండి. అదే కాకుండా మరి కార్డు కావాలంటున్నారు. ఈ రోజుల్లో ఫోన్పే అనేది అందరూ కూడా తెలుసుకున్నటువంటి చాలా ఈజీ మార్గంలో అందరూ కూడా మరి డబ్బులు క్యారీ చేయకుండా ఇప్పుడు ఫోన్పే అనేది తప్పకుండా అందరి చేతుల్లో ఉంటుంది. కార్డు కూడా ఒక్కోసారి మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కార్డు ద్వారా కూడా మరి పేమెంట్స్ కూడా వేరే విధంగా కూడా జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఫోన్పే అనేది వాళ్ళు ఒక్కరికే తెలిసి ఉంటుంది. అది చాలా మంచి సిస్టమ్ కాబట్టి మరి వచ్చేటువంటి వాళ్ళు కూడా ఒక అభద్రతా భావం లేకుండా ఫోన్పే ద్వారా పే చేసి టికెట్ పొందాలని వస్తే వారికి ఇక్కడ మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ బ్యాంక్ వాళ్ళు మరి ఫోన్పే లేదు కార్డు తీసుకురమ్మంటున్నారు. అలా చాలామంది కూడా వెనుదిరిగి దేవుడికి వచ్చేటువంటి ఈ డబ్బు వెనుదిరిగిపోయే విధంగా ఇప్పుడే మేము ఇక్కడ గమనించడం జరిగింది. ఈవో గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది.